కానీ హిజ్కియా ఏం చేశాడు? నేను చచ్చిపోతానంట, ఆ దినాలు నిండిపోయినాయి అంట, దేవుడు నన్ను తీసుకెళ్ళిపోతాడంట, కాబట్టి దేవుడే నాతో మాట్లాడాడు అని చెప్పి బంధువులు పిలుచుకోవాలా, స్నేహితులు పిలుచుకోవాలా, భార్య బిడ్డలు పిలుచుకోవాలా, ఎవరిని పిలుచుకోవాలా, చుట్టుపక్కల వారిని పిలవాలా? దేవుడు మాట్లాడినప్పుడు కళ్ళమ్మటి నీరు కార్చుకుంటూ దేవుని తట్టు తిరిగాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. నీవు కూడా నీ జీవితంలో చేయాల్సింది అదే. ఒక సమస్య వచ్చిందా, ఒక కష్టం వచ్చిందా, ఒక బాధ వచ్చిందా, ఒక ఇబ్బందిలో ఉన్నావా, సాతాను నిన్ను జల్లిస్తున్నాడా, సాతాను నీకు యొక్క నీ యొక్క పరిస్థితులను తారుమారు చేస్తున్నాడా, సాతాను నిన్ను హింసిస్తున్నాడా, అపవాది చేతిలో నువ్వు చిక్కినట్లయితే నువ్వేం చేయాలి? మనుషుల దగ్గరికి వెళ్ళి నమ్మి మనుషులకు చెప్పుకోవటం వల్ల నీకున్న కష్టాన్ని ఎవరు తీర్చలేరు. దేవుని వాక్యమే ఉంది, మనుషులు నమ్ముడు కంటే రాజు నమ్ముడు యెహోవాను ఆశ్రయించుట మేలు. ఎవరిని ఆశ్రయించాలంట? దేవుణ్ణి మనం ఆశ్రయించాలి. నీ కష్టాన్ని బట్టి, నీకున్న ఇబ్బంది బట్టి, నీకున్న శోధన బట్టి, నీకున్న అపాయాన్ని బట్టి మనుషుల వైపు కాదు. మనుషులు ఈరోజు నిన్ను నీ సమస్యలు వింటారు, రేపు ఒకనొక రోజు ఆ సమస్యలతో నిన్ను ఎత్తి పొడుస్తారు. ఒకప్పుడు ఇబ్బంది ఉంటే నా దగ్గరికి వచ్చాగా, నీ లేకపోతే నీ బతుకేమయ్యేది, నీ లేకపోతే నీ కష్టం ఏమయ్యేది, నేనే నిలబడపోతే ఆ రోజు నీ స్థితి ఏంటి? మనుషుల యొక్క మనస్తత్వం అలాంటిదే. కానీ నిన్ను కలగజేసిన దేవుడి మనస్తత్వం అలాది కాదు. నిన్ను నిర్మించిన దేవుని మనస్తత్వం అది కాదు. నువ్వు నమ్మకముగా దేవుని తట్టు తిరిగితే, నమ్మకముగా దేవుని తట్టు తిరిగి నువ్వు ప్రార్థన చేయగలిగితే, నమ్మకముగా దేవుని తట్టు తిరిగి హృదయపూర్వకముగా దేవుని నువ్వు సేవించగలిగితే నీ దేవుడు నిన్ను కాపాడతాడు. హల్లెలూయా. కొట్టొచ్చుగా చప్పట్లు. ఏంటంట? నీ దేవుడు నిన్ను కాపాడతాడు. ఎప్పుడు? హృదయపూర్వకముగా దేవుడి తట్టు తిరగాలి. హిజ్కియా ఇదే ఇక్కడ చేసింది. ఏం చెప్పాడు ప్రవర్త హిజ్కియాతో? చదవమ్మా, రెండో రాజుల గ్రంథము ఇరవయో అధ్యాయము చదువు. ఆ దినములలో ఏం కలిగిందంట? మరణకరమైన రోగము కలిగింది. ఆ ప్రవర్తి అయిన ఆ హిజ్కియాకు వచ్చి ఆ నీవు మరణము ఓగుచున్నావు, అంటే నువ్వు చనిపోబోతున్నావు, నువ్వు బ్రతకవు, కనుక నీ ఇల్లును నువ్వు చక్కబెట్టుకో. చూడ, ఏ మనుషుడు ఇలా మాట్లాడగలుగుతాడు? ఏ మనుషుడు ఇలా ఇంకా సూటిగా మాట్లాడగలిగే ధైర్యం ఉంటుంది? మాట్లాడగలిగితే ఏ మనుషుడైనా? ఏంటి ఈరోజు మన అంశం?
నీవు అనుదినము ఆరాధిస్తున్న దేవుడు నిన్ను రక్షిస్తాడు.